హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ day fourteen of weight loss journey. అయితే నైట్ అంతా కొంచెం వర్క్ ఉంటే చేసుకుని ఈరోజు కొంచెం లేట్గానే లేచానండి. ఫైవ్ థర్టీకి లేచానమాట. అయితే ఇవాళ రెసిపీస్ వచ్చేసి రెండు చేస్తున్నాను. ఒకటైతే దొండకాయ ఫ్రై, యాక్చువల్లీ అది సరిపోదును, కానీ ఏమైందంటే చూపిస్తాను.
బయట ఆకుకూరలు కొంటుంటే నీచు స్మెల్ వస్తుంది అని ఇంట్లో వేసానండి. కానీ పురుగులు నేను తినే కన్నా ముందే తోటకూర టేస్టీగా ఉందని అవే తినేస్తున్నాయన్నమాట. ఇంక ఇలా కాదనేసి తోటకూర కూడా కోసేసి దొండకాయ ఫ్రైతో పాటు తోటకూర ఫ్రై కూడా చేసేసుకుందాం అనుకుంటున్నాను. diet చేసే వాళ్ళకి ఆకుకూరలు అనేవి weight loss ఫ్రెండ్లీ అండి. ఆకుకూరలో క్యాలరీస్ తక్కువ, న్యూట్రియంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను చేస్తున్న high protein diet అనే కాదండి, మనం ఎలాంటి diet చేస్తున్నా సరే ఆకుకూరలు తింటే పోషక లోపం అనేది ఉండదు. ఆకుకూరల్లో iron, calcium, vitamin A, folic acid, sodium, potassium ఇలా చాలా రకాల పోషక విలువలు అయితే ఉంటాయి. ఇంకా ఆకుకూరలు low in carbohydrates, fibre content అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా తోటకూర హైపర్ గ్లైసిమిక్గా పనిచేస్తుంది కాబట్టి ఇన్సులిన్ స్పైక్ని తగ్గిస్తుంది అనమాట. ఇన్సులిన్ స్పైక్ని తగ్గించడం వల్ల వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. అందుకేనండి diet చేస్తున్నప్పుడనే కాదు, రెగ్యులర్గా కూడా ఆకుకూర వారానికి నాలుగైదు సార్లు ఉండేలా చూసుకోండి. నేను తోటకూర అయితే కోసానండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఈ మిగిలిన తోటకూర ఇంకా పక్కన పాలకూర కూడా ఉంది. ఇవి ఇంకొంచెం ఎదిగాక కోసుకుంటాను. సరే మరైతే ఇంకా దొండకాయ నువ్వుల కారం రెసిపీ ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ముందుగా దొండకాయల్ని ఇలా కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. దొండకాయలు త్వరగా వేగవు కాబట్టి ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల పోషకాలు లోపించకుండా త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ ఆవు నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. diet లో ఆవు నెయ్యి ఇంకా ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ వాడుతున్నాను. నెయ్యి కాగిన తర్వాత అందులోనే కొంచెం ఆవాలు, జీలకర్ర అవి బాగా వేపుకుని ఇందులోనే ఒక ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రేకలు వేసి వేపుకోవాలి. రెండు మూడు రెమ్మలు కరివేపాకు కూడా తీసుకుని వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తానండి. పసుపు ఇలా ముందుగానే యాడ్ చేయడం వల్ల వెల్లుల్లిపాయలకి అవి బాగా పడుతుంది. అందుకే నేను ఇలా ముందుగానే వేయించేస్తున్నాను పసుపును కూడా. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ దొండకాయ ముక్కల్ని ఈ ఫ్రై ప్యాన్లో వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత కల్లుప్పుని ఇలా సాల్ట్లా చేసుకున్నాను, ఇదే యూస్ చేస్తున్నాను diet లో. ఈ సాల్ట్ని తగినంత వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకొని మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యే లోపు మనం ఇందులోకి వేసుకోవడానికి ఒక పౌడర్ అయితే రెడీ చేసుకుందాము. నువ్వులు ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇవి బాగా దోరగా చిటపట్లాడే వరకు వేయించుకుని చల్లారబెట్టుకోవాలి. ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వచ్చేసి కారము, నాలుగైదు వెల్లుల్లి రేకులు, ఆ చల్లారబెట్టుకున్న నువ్వులు వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దొండకాయలు బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదండి, నువ్వుల కారంని బాగా ఇది మొత్తం పౌడర్ అంతా దొండకాయలకి పట్టేలాగా వేసుకుని కలుపుకోవాలి. ఇలా కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకుంటే దొండకాయ నువ్వుల కారం రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. చాలా టేస్టీ అండ్ healthy recipe అనమాట. నెక్స్ట్ వచ్చేసి తోటకూర ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. తోటకూరని శుభ్రం చేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. వేరే ప్యాన్లో కొంచెం ఆవు నెయ్యి వేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రేకలు ఎక్కువ వేసుకుంటున్నాను. ఇంకా ఒక ఒక ఎండుమిర్చి తుంచి వేసుకున్నాను, కొంచెం కరివేపాకు. వెల్లుల్లి రేకులు ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా మంచిదండి diet లోని, అందుకే ఒక ఫుల్ వెల్లుల్లిపాయ వేసేసుకున్నాను. అవి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని అందులోని తోటకూర మొత్తం వేసి కాసేపు మూత పెట్టేస్తే ఆకుకూర దగ్గరికి అయిపోతుందండి. వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకుని కాసేపు మూత పెట్టుకుంటే అందులో నుంచి వచ్చే వాటర్తోనే ఆకుకూర అనేది బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆకుకూరల్లో ఆల్రెడీ సోడియం ఉంటుంది కాబట్టి చూసి ఉప్పు వేసుకోండి. మనం ఉత్తి నోటిని తింటాం కాబట్టి మళ్ళీ ఉప్పు ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చూసుకొని వేసుకోండి సాల్ట్ అయితేని. సాల్ట్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మళ్ళీ కాసేపు మూత పెట్టుకుని దగ్గర చేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం ముందుగా నువ్వుల కారం పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదే పౌడర్ని ఇందులో కూడా యూస్ చేస్తున్నాను. తోటకూర ఫ్రైలో కూడా నువ్వుల కారం చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నువ్వుల కారం వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని కాసేపు ఫ్రై చేసుకుని దించేసుకోవడమే. తోటకూర నువ్వుల కారం కూడా రెడీ అయిపోతుంది. నేను ఈ ప్రోటీన్ diet లో Intermittent fasting చేస్తున్నానండి. Intermittent fasting లో ఉదయం పది గంటలకి ఇంకా సాయంత్రం ఆరు గంటలకి తింటున్నాను. తీసుకునేవైతే సీడ్స్, నట్స్, ఎగ్స్, కీరా, క్యారెట్, ఇంకా చేసుకున్న కర్రీస్. ప్రోటీన్ అయితే ఎక్కువగా తీసుకోవాలి నేను చేసే diet లో.
Day fourteen meal one అండి. దొండకాయ టేస్ట్ చేద్దాం. భలే కమ్మగా కారంగా చాలా బాగుంది. మీకు ఎప్పుడూ చెప్పేటట్టే diet చేస్తున్నప్పుడు నువ్వులు ఎక్కువ వాడడం మంచిదన్నమాట. తోటకూర ఫ్రై కూడా టేస్ట్ చేద్దాం.
నువ్వుల్లో గుడ్ ఫ్యాట్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. రోజుని ఫార్టీ గ్రామ్స్ నువ్వులు టూ మంత్స్ పాటు తింటే బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గినట్టు రీసెర్చెస్ కూడా చెప్తున్నాయి. diet లో కాల్షియం రిచ్ ఫుడ్స్ అంటే పాలు, పెరుగు, బటర్ మిల్క్ ఇలాంటివి తీసుకోము కాబట్టి కాల్షియం డెఫిషియన్సీ రాకుండా మనం రోజు diet ఫుడ్లో ఏదోలా నువ్వులు తీసుకోవడం వల్ల బోన్ స్ట్రెంత్ కూడా చాలా మంచిది. అందుకే తప్పకుండా మీరు చేసే diet లో నువ్వులు ఖచ్చితంగా రోజు ఏదోలా వాడుకునేలా చూసుకోండి.
ఇంట్లో తోటకూరేమో టేస్ట్ చాలా బాగుంది. అబ్బా, ఇన్ని రోజులు బయట తోటకూరలు తినలేక నా పని అయిపోయిందండి.
ఏమన్నా ఇంట్లో తోటకూర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం ఏ పురుగుల మందులు పిండ్లు అవేమీ కొట్టకుండా న్యాచురల్గా పండించుకున్నది కదా. ప్లస్ ఇందులో ఆ నువ్వుల పొడి ఒకటి యాడ్ చేసానేమో, ఇంకా కమ్మగా ఉంది, భలే ఉంది. కొంచెం ఆ కారం టచ్తో భలే అనిపిస్తుంది fry.
Evening meal two time అయితే అవుతుందండి. ఇవాళ ఫైవ్కి తినేస్తున్నాను, ఎందుకంటే ఫంక్షన్కి వెళ్ళాలి. మీల్ టూకి మార్నింగ్ ఏం తీసుకున్నానో అవే కర్రీస్, ఇంకా ఎగ్స్తో పాటుగా ఇప్పుడు చికెన్ కూడా తీసుకుంటున్నాను. క్రేవింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇవాళ కూడాను. సో చికెన్ కూడా ఒక పీస్ అయితే ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నది. రెసిపీ ఆల్రెడీ నేను షేర్ చేశాను, ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, చూసేయండి. మిగతా అన్ని సేమ్ టు సేమ్ అండి. కీరా, carrot, salad, curries, seeds, nuts.
Day fourteen meal two అండి ఇది.
Diet స్ట్రిక్ట్గా చేస్తున్నాను కాబట్టి ఫంక్షన్స్కి వెళ్ళినా ఏమీ ముట్టుకోవట్లేదండి, మంచినీళ్ళు ఒకటే తాగుతున్నాను. అందుకే తినేసి కంప్లీట్గా రెడీ అయ్యి వెళ్ళిపోతాను.
రెడీ అనమాట. ఈ శారీ కోసం అయితే మీకు చెప్పాలి, ఈ శారీ తీసుకునే సెవెన్ ఇయర్స్ అవుతుందండి. ఈ శారీ వేసుకోవడం మానేసి టూ ఇయర్స్ అవుతుంది. ఎలాగైనా సన్నమై ఈ బ్లౌజే వేసుకోవాలని చెప్పేసి ఇప్పటి వరకు వేసుకోలేదు. మనం diet స్టార్ట్ చేసినప్పటి నుంచి బరువు తగ్గాను కదా, four point six kgs. So ఈ బ్లౌజ్ అయితే పట్టిందండి టూ ఇయర్స్ తర్వాత. నాకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళ మా వారు పట్టు చీర కట్టుకో అన్నారు, లేదు ట్రై చేస్తానని చెప్పేసి ట్రై చేశాను. ఎంత బాగుందో, నాకు ఈ శారీ అంటే చాలా ఇష్టం అనమాట. మా పెళ్ళైన ఫస్ట్ వరలక్ష్మి వ్రతానికి మా వారు కొనిచ్చిన చీర ఇది. అందుకే నాకు చాలా స్పెషల్ ఈ శారీ. బా మళ్ళీ ఎప్పుడు కట్టుకుంటానా అనుకున్నాను, ఫైనల్లీ ఇవాళ రోజైతే వచ్చేసింది.
మనకి చాలా ఇష్టమైన డ్రెస్సులు కానీ చీరలు కానీ మనకి పట్టక, అంటే మనం బరువు ఎక్కువైపోయి పట్టక పక్కన పెట్టేసి ఇలా సన్నబడి వేసుకుంటే ఆ ఫీలే వేరు కదండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే ఇష్టమైన చీర వేసుకున్నందుకు ఈరోజు. మీరు ఇలాంటి హ్యాపీనెస్ని ఎప్పుడన్నా ఫేస్ చేశారా? చేసుంటే కామెంట్ చేయండి, నేను కూడా ఆ కామెంట్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సరే మరి నేనైతే నా మీల్ ప్లేట్ కంప్లీట్ చేసేసి ఫుల్గా రెడీ అయిపోయి ఫంక్షన్కి అయితే వెళ్ళొస్తాను. ఫంక్షన్లో అయితే నిర్మోహమాటంగా చెప్పేస్తున్నానండి, నేను diet చేస్తున్నాను తిన్నాను చెప్పేసి. మనం మొహమాటానికి పోయి వాళ్ళు ఏమన్నా అనుకుంటారని తింటే మన హెల్తే కదండి పాడయ్యేది. అందుకే ఇలాంటి విషయాలు అసలు మొహమాట పడకూడదు. సరే మరి అయితే నేను ఎప్పుడూ చెప్పేదే, ఎయిట్ అవర్స్ నిద్ర అయితే కంపల్సరీ. స్ట్రెస్ ఫ్రీ లైఫ్ ఉన్నప్పుడే weight loss కూడా బాగా జరుగుతుంది. సో అది గుర్తుపెట్టుకుని త్వరగా పడుకోవడానికి ట్రై చేయండి. Thanks for watching this video. నచ్చితే కనుక like, share and subscribe. Bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.